తెలంగాణ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసం మల్లాపూర్ ఎలిఫెంట్ చౌరస్తా నుంచి నాచారం ఎక్స్ రోడ్ వరకు పాదయాత్ర చేయడం జరిగింది. ఈ ఒక్క పాదయాత్రలో ఉప్పల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డితో పాటు మల్లాపూర్ కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి అన్నతో అడుగులు అడుగున అడుగడుగున వేస్తూ ముందుకు సాగుతూ తెలంగాణ ఉద్యమ నాయకుడు సాగరం నరేష్తో పాటు అలాగే బాబా నిత్యానంద సరస్వతి మహారాజ్ గారు కూడా జెండా పట్టి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపు కోసము మల్లాపూర్ ఎలిఫెంట్ చౌరస్తా నుంచి నాచారం ఎక్స్ రోడ్ వరకు పాదయాత్ర చేయడం జరిగినది. తెలంగాణ.
కష్టమన్న ప్రతి ఇంటికి అండగా నిలబడ్డడు. కడుపేదల కంచంలో పెరుగన్నమోయనో. కరోనా కాలం.